రేపే శనివారం, pournami కూడా కాబట్టి ఇంటి gummaniki idi ఒక్కటి కట్టి చూడండి. మీకు ఎలాంటి ఇంటి దిష్టి కానీ, వాస్తు దోషం కానీ, అంతేకాదు చెడు కన్ను, నరదృష్టి, నరుల చెడు ప్రభావం, అలానే దుష్టశక్తి ప్రభావాలు, ఇంటికి తగిలిన భయంకరమైన ఘోర పిశాచ యొక్క చెడు ప్రభావం, దృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు Repu చంద్రగ్రహణం అలానే pournami ఇవి రెండు శనివారంతో కలిసి వస్తున్నాయి. చాలా అరుదుగా వస్తాయి. కాబట్టి ఈ రోజున ఇంటి gummaniki idi కట్టడం వల్ల మీ ఇంటికి ఎలాంటి దోషము దిష్టి ఉండదు. సాధారణంగా ఇల్లు యొక్క గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇంటికి ఉన్న సింహద్వారం అనేది వాస్తుశాస్త్రపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. సింహద్వారానికి ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. ఇంటికి దిష్టి దోషాలు తొలగిపోవాలి అని గుమ్మడికాయతో దిష్టిని తీసి గుమ్మడికాయను పగలగొడుతూ ఉంటాము. అమావాస్య మరియు pournami రోజుల్లో ఇంటి gummaniki మరియు ఇంటి యొక్క గుమ్మం యొక్క ఎడమవైపు లేదా కుడివైపు ఎన్నో రకాల పరిహారాలు చేసి ఏవేవో కడుతూ ఉంటాము. అలా ఎందుకు అంటే అమావాస్య pournami అనేది చాలా శక్తివంతమైనటువంటివి. మామూలు రోజుల కన్నా కూడా ఆ రోజులకి ఎక్కువగా శక్తి అనేది ఉంటుంది. అందుకే ఆ రోజుల్లో ఇంటి gummaniki idi కట్టడం వల్ల ఆ యొక్క శక్తి అనేది మన ఇంటి ఇంటికి పట్టిన నరదృష్టి నరదృష్టిని తొలగిస్తుంది. మరి ఇంటి gummaniki ఏది కట్టాలి అని ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. చాలామందికి వాస్తుదోషం ఉండటం వల్ల ఏ పని చేసినా అందులో విజయం కలగదు. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇల్లు ఇంట్లో ఉండే వాస్తు దోషాలు ఎంతో కఠిన శిక్షలను వేస్తూ ఉంటాయి. అంటే ఎప్పుడు చూడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అందుకే ఇల్లుని కట్టే సమయంలోనే ఎన్నో రకాల జాగ్రత్తలు తీసుకుంటూ వేద పండితులను కూడా కలిసి వారి సలహాలు సూచనలతో ఇల్లుని నిర్మిస్తూ ఉంటాము. ఇల్లు అనేది శాశ్వతంగా ఉండిపోయేది. ఇంట్లో ప్రతి ఒక్కరూ ఉంటూ ఉంటారు. మన విజయానికైనా అపజయానికైనా ఇల్లే కారణం. అనారోగ్య సమస్యలకైనా ఆరోగ్యానికైనా ఇల్లు, ఇంట్లో ఉండే మంచి చెడే కారణం అని బలంగా నమ్ముతూ ఉంటాము. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా లేదా ఇల్లు వాస్తు దోషాలతో ఉన్నా సరే ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి.
ఆ చెడు ప్రభావం అనేది ఇంట్లో ఉండే వ్యక్తులపైనే చూపిస్తూ ఉంటుంది. అందుకే ఇల్లుని మనం ఎప్పుడూ కూడా దృష్టి దోషాలు, వాస్తు దోషాలు లేకుండా చూస్తూ ఉంటాము. అలా దృష్టి దోషాలు, వాస్తు దోషాలు లేకుండా ఉండాలి అంటే ఇంటికి అమావాస్య, pournami రోజుల్లో దిష్టిని తీయాలి. గుమ్మడికాయతో కానీ, కొబ్బరికాయతో కానీ, అలానే ఆలోవేరాని ఇంటి gummaniki కట్టడం కానీ, ఇంకా మంచి మంచి పరిహారాలతో ఇంటికి ఉన్న దృష్టి దోషాన్ని తొలగిస్తూ ఉంటాము. ఇలా ఇంటికి పట్టిన దృష్టిని తొలగించడం వల్ల ఇంట్లో ఉన్న వ్యక్తులపైన సానుకూల ప్రభావం లభిస్తుంది. వారు ఏది పట్టినా బంగారంగా మారుతూ ఉంటుంది. ఇంట్లో గొడవలు అనేవి ఉండవు, మనశ్శాంతిగా ఉంటుంది. చాలామంది ఎంత సంపాదించినా సరే చేతిలో చిల్లిగవ్వ మిగలదు. దీనికి కారణం కూడా ఇంట్లో ఉన్న దిష్టి దోషం, నరదృష్టి, వాస్తు దోషాలే అని నమ్ముతూ ఉంటాము. ఇల్లుకి అలానే ఇంట్లో వాస్తు దోషాలు ఏవైనా ఏవైనా ఉంటే ఇంట్లో ఎప్పుడు మనశ్శాంతి ఉండదు. కుటుంబంలో గొడవలు, కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు వంటి సమస్యలను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటన్నింటి నుండి బయటపడాలి అంటే రేపు శనివారం చంద్రగ్రహణం, అలానే pournami కూడా. ఈ అత్యంత శక్తివంతమైన అరుదైనటువంటి రోజున ఇంటి gummaniki ఇది kattandi చాలు, మీ యొక్క సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక మనం ఇంటి gummaniki రేపు ఏది కట్టాలో తెలుసుకుందాం. రేపు శనివారము pournami అలానే చంద్రగ్రహణం రోజున ఇంటి gummaniki ఇది kattandi. అది ఏమిటి అంటే దానికి కావలసిన వస్తువులు ఏమిటి అంటే దానికి కావలసిన వస్తువుల్లో ముఖ్యంగా ఎరుపు రంగు వస్త్రం. ఎర్రటి వస్త్రం అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. అందుకే ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రంలో ఉప్పుని పొయ్యాలి, అది కూడా దొడ్డుప్పుని పొయ్యాలి. ఈ దొడ్డుప్పు అనేది మనకి ఎలాంటి దృష్టి దోషాన్నైనా లాగేస్తుంది, ఎలాంటి చెడు శక్తినైనా లాగేస్తుంది, గాలిలో ఉన్న దుష్టశక్తి ప్రభావాలను తొలగిస్తుంది. అంతేకాదు, ఈ దొడ్డుప్పు అనేది ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలగజేస్తుంది, ఆహ్వానిస్తుంది. ఇక పసుపు రంగు గవ్వలు. పసుపు రంగు గవ్వలు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పసుపు రంగు గవ్వలను లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా పిలుస్తూ ఉంటారు. ఇలా దొడ్డుప్పు, పసుపు రంగు గవ్వలు ఐదు వేసి అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయండి. ఈ పచ్చ కర్పూరం యొక్క సువాసన దేవతలను ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. కాబట్టి పచ్చ కర్పూరాన్ని కూడా వేయాలి. పసుపు రంగు గవ్వలు, దొడ్డుప్పు, పచ్చ కర్పూరం, పసుపు, కుంకుమ, ఐదు గోమతి చక్రాలు ఉంటే ఒక పసుపు కొమ్ము, ఇవన్నీ వేసి ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూటలాగా kattandi. ఇలా మూటలాగా కట్ట కట్టాక ఆ మూటకి ధూపాన్ని వేయండి. అలా ధూపం వేసిన తర్వాత ఆ మూటను తీసి మీ యొక్క సింహద్వారానికి kattandi. ఇలా కట్టిన తర్వాత మీ ఇంటికి తగిలిన నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇన్ని రోజుల నుండి మీ ఇంటికి ఏదైతే దుష్టశక్తి పట్టి పీడిస్తుందో అదంతా కూడా తొలగిపోతుంది. అమావాస్య మరియు pournami రోజుల్లో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు శాస్త్రము కూడా అదే చెబుతుంది. అందుకే అమావాస్య pournami రోజుల్లో ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి పచ్చకర్పూరం యొక్క సువాసన ఇంట్లో వేస్తూ ఉంటాము, ధూపాన్ని వేస్తూ ఉంటాము, ఇంటి సింహద్వారం దగ్గర సంధ్యాదీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు రావు, లక్ష్మీదేవి మాత్రమే ఇంట్లోకి వస్తుంది. అలానే ఈ అత్యంత శక్తివంతమైన రోజున ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టడం మర్చిపోకండి. సాధారణంగా గోసేవ చేసిన వారికి పేదరికం అనేది రాదు అని శాస్త్రం చెబుతుంది. మరి గోసేవ రోజు చేసుకోలేకపోయినా ఇలా అమావాస్య రోజు చంద్రగ్రహణం రోజున గోవుకి ఏదైనా ఆహారం పెట్టినా సరే మన యొక్క సమస్యలు తీరిపోతాయి. రోజు సేవ చేసుకున్నంత పుణ్యం కలుగుతుంది. అలానే మనం ఈరోజు రాత్రి ఇంట్లో ఏదైనా ఒక దిక్కున ప్లేట్లో ఉప్పుని పోసి పెట్టండి. ఆ ఉప్పుని రేపు ఉదయం శనివారం రోజు లేవగానే ఆవుకి తినిపించండి. ఇలా ఉప్పుని ఆవుకి తినిపించటం వల్ల సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, జాతక దోషాలు తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకి లోటు ఉండదు. ఎన్నో జన్మల దరిద్రం కూడా తొలగి తొలగిపోతుంది. ఇక సిరి సంపదలు కురుస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా ఇంటి gummaniki రేపు pournami ప్లస్ అలానే చంద్రగ్రహణం కూడా. ఈ రోజుల్లో ఇంటి gummaniki ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.